ప్రోమోలో అయితే ఏదో నిజం బయటపడిపోయినట్టు ఫుల్ హైప్ ఇస్తారనమాట. కానీ ఎపిసోడ్లో అంత ఉండదనమాట. ఒక్కొక్క క్లూ ఒక్కొక్క క్లూ ఇచ్చి నిజాన్ని అయితే ఫుల్గా రివీల్ చేస్తారు. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాము. ఇంకా అమర్ అయితే రాథోడ్తో మాట్లాడుతూ ఉంటాడనమాట. అసలు రణ్వీర్ వైఫ్ తన కన్న కూతుర్ని అనాథాశ్రమంలో వదిలేసి ఇన్నేళ్ల తర్వాత ఎందుకు తిరిగి వచ్చింది రాథోడ్ అసలు? అయినా కానీ రణ్వీర్ తన వైఫ్ని ఎందుకు క్షమించి వాళ్ళ వైఫ్తో ఇంకా మాట్లాడుతున్నాడు? అసలు వాళ్ళ వైఫ్తో ఎందుకు కలిసి ఉండట్లేదు? ఏం అర్థం కావట్లేదు రాథోడ్ అనేసి అమర్ అయితే అంటూ ఉంటాడనమాట. ఇంకో పక్క పిల్లలైతే ఇంకా ఇంట్లో అయితే పాటలు పెట్టుకొని డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అసలైనా కానీ పిన్ని బాబాయ్ రిసెప్షన్ మీదైతే మీరు కదా వచ్చి డాన్స్ ప్రాక్టీస్ చేయాలి అని రండి అనేసి ఇంకా అంజు అంటదనమాట. ఇంకా డాన్స్ వేసేది ఇంకా సంగీత్లో రిసెప్షన్లో కాదు అనేసి చిత్ర అంటదనమాట. అసలు మీరైతే పెళ్ళి ఎవ్వరికి చెప్పకుండా చేసుకున్నారు, కనీసం రిసెప్షన్లో అయినా వచ్చి డాన్స్ వేయండి అనేసి అమ్ము అంటదనమాట. అవును నేను సాంగ్ ప్లే చేస్తాను, చిత్ర వినోద్ మీరు వచ్చి డాన్స్ ప్రాక్టీస్ చేయండి అనేసి మిస్సమ్మ అయితే ఏమండో శ్రీవారు అనేసి సాంగ్ ప్లే చేస్తానమాట. చిత్ర వినోద్ అయితే ఆ పాటకైతే డాన్స్ వేస్తుంటారు. అయినా కానీ పిన్ని మిమ్మల్ని డాన్స్ వేయమంటే గోడలకి పెయింట్లు వేస్తున్నారేంటి అనేసి అంజు సెటైర్ వేస్తనమాట. అందరూ నవ్వుతారనమాట. ఏంటి వినోద్ నువ్వు కూడా నవ్వుతున్నావు ఆపేయి అనేసి చిత్ర కోప్పడగానే సారీ సారీ చిత్ర నిజంగానే నువ్వు డాన్స్ బాగా వేయట్లేదు, డాన్స్ ఇలాగ వెయ్యాలి అనేసి వినోద్ స్టెప్పులు చూపిస్తూ ఉంటే ఇంకా చిత్ర అయితే ఇంకా వినోద్ని ఫాలో అవుతూ ఉంటుందన్నమాట. చిత్ర ఈసారి నువ్వైతే కాఫీ కప్పులు ప్లేట్లు కడుగుతున్నట్టుంది, అలా వేస్తున్నావు డ్యాన్స్ అనేసి బాగి సెటైర్ వేస్తనమాట. అయినా బాగి నీకు డ్యాన్స్ వస్తే వచ్చి డ్యాన్స్ చూపించు, అంతేగాని నన్ను ఎక్కిరించొద్దు, నీకు డ్యాన్స్ రాకపోతే వెళ్ళి కిచెన్లో వంట చేసుకోపో అనేసి ఇంకా చిత్ర అంటదనమాట. మా మిస్సమ్మకైతే డ్యాన్స్ రాదు కానీ ఫైటింగ్లు బాగా చేస్తాయి అనేసి పిల్లలు అంటారనమాట. ఇంకా బాగి అయితే కిచెన్లోకి వెళ్ళినట్టు అలా వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకా ఆ కుర్చీని మడతపెట్టి సాంగ్ అయితే ప్లే చేస్తనమాట. ఆ పాటకైతే బాగి భలే డ్యాన్స్ వేస్తూ ఉంటుందన్నమాట. పిల్లలు కూడా బాగీతో కలిపి ఇంకా ఆ కుర్చీ మడతపెట్టి సాంగ్కి స్టెప్పులు వేస్తూ ఉంటారు. ఇంకా చిత్ర వినోద్ అయితే బొమ్మల్లాగా వాళ్ళ డ్యాన్స్ అంతా చూస్తూ ఉంటారనమాట. ఇంకా డ్యాన్స్ మొత్తం అయిపోయిద్ది అనమాట. ఇంకా పిల్లలైతే మిస్సమ్మ నువ్వు డ్యాన్స్ ఇరగతీసావు, నువ్వు ఆల్రౌండర్ మిస్సమ్మ అనేసి పిల్లలు బాగిని పొగుడుతూ ఉంటారు. ఇంకా మన బాగి చిత్ర దగ్గరికి వెళ్ళిపోయి, ఏం చిత్ర నాకు తగ్గడము వచ్చు, ఎక్కువ చేస్తే తాట తీయడం తెలుసు, అలా ఉంటేనే కదా సమాజంలో బతకగలము అనేసి ఇంకా బాగి అయితే చిత్రకైతే చిన్న వార్నింగ్ ఇచ్చేసి రండి పిల్లలు అంటూ పిల్లల్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయిద్ది అనమాట. మనోహరి అయితే తన రూమ్లో ఉంటుందన్నమాట. అసలు ఏంటి అంజలి అయితే అమర్కి చెప్పింది కదా, అమర్ ఏంటి రణ్వీర్ని రిసెప్షన్కి పిలిచాడా లేదా, ఏం తెలియట్లేదే అనేసి ఒకసారి రణ్వీర్కి ఫోన్ చేద్దామని తన దగ్గరున్నైతే ఇంకో వేరే ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసిన ఫోన్ని కాస్త స్విచ్ ఆన్ చేసి రణ్వీర్ ఫోన్కి అయితే డయల్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే రాము అనే అతను అమర్కి ఫోన్ చేసి, సార్ ఆ లేడీ ఫోన్ ఆన్ చేసింది సార్, టూ మినిట్స్ ఆ ఫోన్ ఆన్లో ఉంటే కరెక్ట్గా ఆ లేడీ అయితే ఎక్కడుందో నేను చెప్పగలను సార్ అనేసి రాము అంటాడనమాట. సరే రాము నువ్వైతే లొకేషన్ ట్రేస్ చేసి చెప్పు, నేను లైన్లో ఉంటాననేసి అమర్ లైన్లో ఉంటాడనమాట. ఇంకా మనోహరి ఇంకా రణ్వీర్కి అయితే డైల్ చేసి నొక్కపోతూ ఉంటుంది డైల్ బటన్. ఇంకా మనోహరి మనోహరి అనేసి చిత్ర అయితే కేకలేస్తూ ఉంటుందన్నమాట. అబ్బా ఈ చిత్ర టార్చర్ తట్టుకోలేకపోతున్నామని చెప్పేసి మనోహరి అయితే రణ్వీర్కి ఫోన్ చేయకుండా ఇంకా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేస్తానమాట. సార్ ఆ లేడీ అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది సార్ అనేసి రాము అమర్కి చెప్తాడనమాట. సరే సరే రాము, నువ్వైతే ఆ ఫోన్ ఏ ఏరియాలో ఉందో అయితే చెప్పగలవా అనేసి అమర్ అంటూ ఉంటే, అవును సార్ రోడ్ నెంబర్ త్రీలో ఉందనేసి రాము చెప్తాడనమాట. సరే రాము, ఆ లేడీ అయితే మళ్ళీ ఫోన్ ఆన్ చేయొచ్చు, నువ్వైతే లొకేషన్ ట్రేస్ చేసి చెప్పు ఉంటాననేసి ఇంకా అమర్ అయితే ఫోన్ పెట్టేస్తాడనమాట. సార్ రోడ్ నెంబర్ త్రీ అంటే మన ఇల్లుండే ఏరియానే కదా సార్, అసలు ఆ లేడీ ఎక్కడో ఇక్కడ రోడ్డు మీద ఉంటుంది సార్, నేను వెళ్ళి వెతికి పట్టుకొని వస్తాను సార్ అనేసి రాథోడ్ అంటూ ఉంటే, రాథోడ్ ఆ లేడీ రోడ్డు మీద ఉండదు, మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడో ఇల్లు అద్దెకు తీసుకొని మన యాక్టివిటీస్ అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ లేడీ ఇవాళ అయితే రిసెప్షన్కి వచ్చి ఇంకా మన మీద ఏదన్నా ప్లాన్ చేయొచ్చు, మనమైతే పట్టుకోవాలా రణ్వీర్ వాళ్ళ వైఫ్ని అనేసి ఇంకా అమర్ అయితే అంటూ ఉంటాడనమాట. ఇంక ఇంకో పక్క అయితే ఇంకా మనోహరి అయితే చిత్ర దగ్గరకు వస్తుంది. ఎందుకు చిత్ర అంత కేకలేస్తున్నావు అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటే, అసలు ఇప్పుడు మిస్సమ్మ వచ్చి మనకి నగలు ఇస్తుంది కదా అనేసి ఇంకా చిత్ర అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అవునవును అనేసి మనోహరి అంటదనమాట. ఇంకా బాగి చాలా బాధతో అయితే ఆరు నగలు తీసుకొచ్చి చిత్రకైతే ఇస్తుందన్నమాట. అసలు అయినా కానీ అసలు బాగీని ఒంటరి దాన్ని చేసి ఆడుకుంటున్నారు, నాకు కానీ శక్తులుంటే ఈ చిత్రాన్ని ఒక ఆట ఆడుకుందును అనేసి ఇంకా ఆరు అయితే గుప్తా గారితో చెప్తూ ఉంటుందన్నమాట. చిత్ర నగలైతే చాలా జాగ్రత్తగా మళ్ళీ నాకు తెచ్చివ్వాలా, అది పోయింది ఇది పోయింది అంటే అస్సలు ఊరుకోను అనేసి బాగి అంటూ ఉంటే, ఈ నగల్ని నా నగల్లాగా చూసుకుంటాను అనేసి చిత్ర అంటదనమాట. ఆరు అక్క నగల్లాగా చూసుకో చాలు, ఈ నగలకి ఏదన్నా అయిందనుకో నాలో మరో భాగ్యం చూస్తావు, నా సంగతి నీకు తెలియకపోవచ్చు, నా సంగతి అయితే మనోహరికి బాగా తెలుసు, ఈ నగలకైతే ఏమీ అవ్వకూడదు, నిన్ను రఫ్ ఆడిస్తాను ఈ నగలకి ఏదన్నా అయితే అనేసి బాగి చిత్రకు బాగా వార్నింగ్ ఇస్తనమాట. అమర్ కూడా ఇంకైతే అక్కడికి బాగి దగ్గరికి అయితే వస్తాడనమాట. ఇంకా ఇంకా చిత్ర నగలు తీసుకోగానే అమర్ అయితే బాధతో ఏమీ అనకుండా పైకి వెళ్ళిపోతాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో అయితే చూద్దాం. Thank you.